అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కువైట్లోనే మాలియా దగ్గరలోనే ఇంకో ప్రాంతమైన సూకల్ వదియాకి వచ్చాను. ఇక్కడగా మా బక్కోడు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి చిన్న షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నారు, అందుకే ఇక్కడికైతే వచ్చాము. ఈ షాపింగ్ మాల్లో చాలా మంది ఇండియన్స్ అయితే వస్తూ ఉంటారు షాపింగ్ చేసేదానికి. ముఖ్యంగా అయితే గోల్డ్ అయితే చాలా మంది అయితే షాపింగ్ చేస్తారు. ఇక్కడ చాలా వెరైటీస్ అండ్ చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడైతే ఇక్కడ గోల్డ్ చూసినట్లయితే చాలా డిజైన్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా లోపల అయితే చూపిస్తాను. ఇక్కడ నా నెక్లెస్లు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా భయంకరంగా ఉంటుంది. మిడిల్ క్లాస్ అయితే అసలు కొనలేరు. ఈ కువైట్ గోల్డ్ అంటే చాలా మందికి ఇష్టం, ఎందుకంటే కువైట్ గోల్డ్ ప్యూర్గా ఉంటుంది అనేసి చాలా మంది ఇష్టపడతారు కువైట్ గోల్డ్ని. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కువైట్లో గోల్డ్ కొనాలంటే ఖచ్చితంగా అయితే ఏటీఎం అయితే ఉండాలంట అని న్యూస్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజం అనేది ఇంకా చూడాలి. ఇంకా ఇళ్లలో పనిచేసే వాళ్ళకి చాలా మందికి ఇక్కడ నాకు తెలిసి డెబ్బై శాతం ఎవరికి ఏటీఎం అయితే ఉండదు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు. ఒకవేళ గోల్డ్ షాప్ వాళ్ళు అయితే క్యాష్ అయితే తీసుకుంటే వాళ్ళ మీద చర్యలు అయితే ఉంటాయంట అనేసి న్యూస్ అయితే కూడా వచ్చింది. ఇంకా చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఇంకా తిరిగి తిరిగి ఈడైతే వచ్చి కూర్చునేసామండి మా ఫ్రెండ్స్ నేను. ఇంకా ఈ షాపింగ్ మాల్లో కూర్చోడానికి కూడా కుర్చీలు ఉండవు, అందుకే ఈడ వచ్చి కూర్చున్నాము. నెక్స్ట్ అప్డేట్ అయితే ఖచ్చితంగా ఏదన్నా ఉంటే అప్డేట్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే.